నమస్తే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుంది, మాది ప్రజాపాలన, మేము ప్రజాపాలన అందిస్తున్నాం అంటుంది, ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం అంటుంది, ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నాం అంటుంది. కానీ ఇప్పటివరకు రాష్ట్రంలో పథకాలు రావట్లేవు అని వీళ్ళు పెట్టినటువంటి ప్రజావాణి ప్రోగ్రామ్కి చాలామంది మహిళలు వస్తూ ఉన్నారు, బాధితులు వస్తూ ఉన్నారు. కానీ ఎక్కడేసిన గొంగడి లాగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. బాలనగర్ నుంచి ఒక మహిళ వచ్చింది. సో తనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదంటూ గతంలో అప్లై చేసుకుందట. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో కూడా అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటివరకు అధికారులు స్పందించిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మంత్రి సీతక్క దగ్గరికి వెళ్ళి కూడా తను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో మాట్లాడదాం, బాధితురాలు ఏం చెప్తారు ఏందన్నది. ఏం పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
రేణుక బాలనగర్కి వెళ్ళి వచ్చిన
బాలనగర్ నుంచి. ఏం డబుల్ బెడ్రూమ్ గురించి వచ్చారా?
నా దానికి వచ్చాను సార్. ఇంతవరకు గవర్నమెంట్ నుంచి మాకు ఏ సాయం లేదు సార్. కానీ మా పిల్లకు స్కాలర్షిప్ ఒకటి వచ్చింది అప్పుడు kcr ఉన్నప్పుడు. అప్పుడు ఇంకా అప్పటి సార్ ఇంకా ఏమీ లేదు సార్. నేను కిరాయి కట్ట ఇళ్ళల్లో పని చేసుకుంటా నేను. మా ఆయన ఇస్త్రీ షాప్లో ఇస్త్రీ చేస్తే నాకు నెలకు పదివేలు వస్తాయి. నేను ఇప్పుడు నాకు మోకాలు నొప్పులు వచ్చినాయి, ఇల్లు కిరాయి కట్టలేకపోతున్నా, ముగ్గురు పిల్లలు నడుపుకోలేకపోతున్నా. నాకు చాలా బాధ ఉంది సార్. నాకు నాకు ఇల్లు కావాలి, ఎట్లా ఇల్లు కావాలి సార్. ఇల్లు ఇస్తే చాలు సార్ నాకు, ఇంకేం లేకుండా సరే ఒకటి కోసమైనా అనుకుంటా. కిరాయి కట్టకుండా ఓనర్ వచ్చి సామాన్లు బయట వేస్తాను రెండు నెలల కిరాయి కట్టకుంటే. మా ఆయన షుగర్ ఉంది, షుగర్ బీపీ. మా నాయన రెండు నెలలు దవాఖానలు ఉండు. ఇప్పుడు నేను తిండికి నాకు కిరాయి కట్టలే చాలా ఇబ్బంది అవుతుంది సార్. నాకు ఏ సా ఏ సార్ వచ్చి నాకు ఏం సాయం అవుతుంది, ఏ గవర్నమెంట్ నుంచి ఏం సాయం అవుతుంది సార్ మాకు.
మంత్రి సీతక్కని కలిసిన అంటున్నారు, ఏం చెప్
అప్పుడు పోయిన పేపర్లు తీసుకుంటూ నన్ను దొబ్బే ఆమె లంచ్ టైం అయింది వెళ్ళాడు వెళ్ళమని. ఆ లంచ్ టైం అయింది అప్పుడు ఆమె ఆ అమ్మ చేయికే ఇచ్చిన. మాట్లాడదామంటే ఇంకా అప్పటికే టైం అయిపోయింది వెళ్ళనని మళ్ళీ బయట నెట్టేసి ఆ సీతక్క చేయి తీసుకు అమ్మ చేయి తీసుకుంది, తీసుకొని వెళ్ళిపోయింది. చేస్తామన్నది ఇంతవరకు నాకు ఒక ఫోన్ రాలేదు, ఏం రాలేదు సార్ నాకు.
ఎప్పుడు ఇచ్చారు సీతక్కకు వినతి పత్రం? ఎప్పుడు ఇచ్చారు?
సార్ గెలిచినాక ఇక్కడ తెల్లారి ప్రమాణ స్వీకారం చేసింది కదా సార్, అదే రోజు వచ్చినాం. వచ్చి సీతక్క చేయికే ఇచ్చిన. లాస్ట్ టైం నేనే ఉండి పోయి అక్క అమ్మ చేయికే ఇచ్చిన. ఇచ్చినా బయటకు నెట్టేసి బయటకు వచ్చేసిన. ఇంతవరకు ఫోన్ రాలేదు. అంటే నాకు సాయం లేదు సార్ గవర్నమెంట్ నుంచి. నాకు చాలా ఇబ్బంది అవుతుంది. నాకు కిరాయి కట్టలేకపోతున్నా, పిల్లలకి తిండి పెట్టలేకపోతున్నా.
ప్రజావాణి లోపల ఏం చెప్తున్నారమ్మా అధికారులు?
వాళ్ళు ఏమంటారు, నువ్వు అప్లై చేసుకున్నావు కదా, నీ పేరు ఉంది కదా, నీకు ఫోన్ వస్తుంది, ఇంకా నువ్వు ఎక్కడ తిరగకు, నువ్వు ఇంట్లోనే ఉండు, ఫోన్ వచ్చినప్పుడు సార్ నీ డ్రా తీస్తారు, నీ అదృష్టం ఉండి నీకు పేరు వస్తే సార్ ఫోన్ చేస్తారు, సార్ ఫోన్ చేస్తారు, అప్పుడు రావాలమ్మా అని చెప్తుండు. లోపల లోపల ఆ సార్ చెప్తుండు అంతే. సీతక్క ఉందా అంటే ఎవరు చెప్తారు లోపల, బయట అడగండి సీతక్క కోసం అంటారు అంతే సార్.
మరి సీతక్కను మళ్ళీ కలిసే ప్రయత్నం చేసిరా?
మళ్ళీ వచ్చినాడు, మళ్ళీ రెండు సార్లు వస్తే ఇట్లానే చెప్పారు సార్, లే వెళ్ళిపోయిందని చెప్పారు సార్. చాలా ఇబ్బంది ఉంది సార్, చాలా బాధ ఉంది సార్ మాకు. నేను కిరాయి కట్టలేకపోతున్నా. ఏ గారు అప్పుడు కేసు నా పైన అట్లనే చెప్పిండు. ఇప్పుడు మా బస్సులో ఒక ఇరవై ముప్పై ఓట్లు వస్తాయని వేసినాం సార్. కానీ అప్పుడు కూడా వేసినాం, మొన్న కూడా వేసినాం.
రేవంత్ రెడ్డికి.
అప్పుడు వేసినాం, మళ్ళీ మొన్న కూడా ఈసారి కూడా అట్లనే వేసినాం. మా గల్లీ చుట్టుముట్టు ఇరవై ఓట్ల దాకా వేసినాం సార్. ఈ సార్ వాళ్ళు వచ్చేప్పుడు ఇలా ఈ పార్టీ వాళ్ళు వచ్చి మేము మా ఈ సార్ వస్తే మీకు పక్క ఇల్లు వస్తుందమ్మా అని చెప్పారు. ఆ ధైర్యంతో కూడా చేసినాం సార్. ఈయనకైతే ఏ సాయం లేదు సార్ మా గవర్నమెంట్ నుంచి. నేను కిరాయి కట్టకపోలేకపోతున్నా సార్. నా ఐదు వేలు సార్ కరెంట్ బిల్లు.
కిరాయి ఎంత ఉంటుందమ్మా నెలకి ఎంత? ఐదు వేలు కట్టాలా?
మళ్ళీ అలా ఇప్పుడు కరెంట్ బిల్లు ఈసారి కరెంట్ బిల్లు మా మీద కూడా ఒక ఎనిమిది యూనిట్లు ఎక్కువ కాలినందుకు పోయిన నెల పన్నెండు వందలు కట్టించుకున్నారు సార్.
ఆ, ఎక్కువ ఎక్కువ కలితే కథమే ఇక.
జీరో బిల్లు ఇచ్చిండు సార్.
ఎనిమిది యూనిట్లు ఎక్కువ కాలింది సార్.
ఆ,
ఎనిమిది యూనిట్లు ఎక్కువ.
కాలినందుకు అయినా పన్నెండు వందలు కట్టించుకుండు.
ఆ,
కట్టకుండా ఇప్పుడు మాకు kcr సాకులకు ఫ్రీ మీటర్ ఇచ్చిండు సార్.
అవును.
అయినప్పుడు అన్ని ఫ్రీ, ఎంత కాలినా జీరో వస్తుండే.
ఉమ్,
ఇప్పుడు ఈ వచ్చిన కరెంట్ వాళ్ళు ఏం చేస్తారు, అది బిల్లు త్రీ బిల్లు ఆ బిల్లు పన్నెండు వందలు కట్టించుకురు. ఆ సంవత్సరానికి మీరు పన్నెండు వందలు కట్టాల్సిందే
ఆ. అంటే అది మీ వృత్తి కదా, మీరు ఎట్లా మీకు ఫ్రీనే కదా కరెంట్ అది.
అంటే నా ఇలా అట్లా కాదు, గవర్నమెంట్ అట్లా చేస్తలేదు, మీరు కట్టాల్సిందే అంటే లేకుంటే ఇంటికి కూడా కట్ చేస్తాను. ఇంటిది ఏం పెండింగ్ పెట్టలేము, ఇంటిది మొత్తం క్లియర్ ఉంది బిల్లు మాది. ఈ సారి వస్తుంది ఫ్రీ అయింది,
ఉమ్, ఆ,
సారు సార్ జీరో
జీరో అయింది అది.
ఆ,
బిల్లే ఇస్తున్నాడు ఇప్పుడు.
అయితే ఇప్పుడు మళ్ళీ ఆయన ఏమంటారు, అది అది కట్టించుకుని ఇది కట్టించుకుని ఇది ఇప్పుడు kcr ఇచ్చిన పన్నెండు వందలు కట్టి సంవత్సరానికి ఒకసారి పన్నెండు వందలు కట్టాలి సార్.
ఆ,
పన్నెండు వందలు అది కట్టించుకుండు, అది కట్టకుండా ఇంటికి కట్ చేస్తా అంటుండే ఆయన. మా చిన్న పిల్లలు ఉన్నారు, మళ్ళీ నా ఆంతులు ద్వారాలు అడుకోవచ్చు, ఇళ్ళ పని చేసి పోయి అడుకొచ్చి గంటలకు అడుకొని కట్టిస్తే అప్పుడైనా పోయిండు.
ఉమ్. ఎంతమంది అమ్మా పిల్లలు చదువుతున్నారా?
ముగ్గురు పిల్లలు, ఒక కొడుకు ఇద్దరు పిల్లలు. నా చదివిపిస్తాను సార్, నేను చదువుకోకనే ఇళ్ళల్లో పని చేస్తున్నా.
ఆ, అంటే వాళ్ళు ఆ,
ఇప్పుడు పిల్లలను నేను చదివిపిస్తాను సార్.
ఉమ్,
ఇక అయితే ఈ సార్ మళ్ళీ ఇంట్లో ఇంకో ఈసారి మళ్ళీ ఇప్పుడు ఈ కరెంటు ఎనిమిది ఇంట్లు ఎక్కువ సార్, ఎనిమిది ఇంట్లు ఎక్కువ కాలేదు, కాలినందుకు పన్నెండు వందలు కట్టించుకోలేరు, కట్ చేస్తా అంటుండ్రు, రెండు కట్ చేస్తా అంటుండ్రు.
ఆ,
ఆ రెండు వేల ఐదు వందలు లేవు నాకు, ఇల్లు లేదు, అవి లేకుండా సార్ నాకు ఇల్లు కూడా సార్ సార్ నాకు ఇంటికి నాకు నాకు ఐదు వేలు సార్, నాకు ఇళ్ళల్లో పని చేస్తే అంత రావు సార్ నాకు.
ఉమ్, ఉమ్,
పొద్దున ఆరు ఐదున్నరకు పోతున్నా, ఇక ఇది ఇవాళ ఓలే పనికి, ఇవాళ ఓనర్ పైసలు కట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఎంగిల్ గిన్నెలు తోముతా, వాళ్ళు ఇచ్చిన బట్టలు పిండుతా, ఇల్లు ఊడుస్తా, వాకిలు ఊడుస్తా, అంత పని చేస్తా సార్ నేను.
ఉమ్, ఉమ్,
ఈ కిరాయి కట్టుకోవాలా, పిల్లల్ని బతి నడుపుకోవాలా, నేను బతకాలనా? మా ఆయన షుగర్ బీపీ, మొన్న రెండు రోజులు ఆయన దవాఖాన నేను పని పోలే.
ఉమ్, ఉమ్,
ఏం నేను బతకాలి సార్, ఎట్లా బతకాలి సార్ నేను కష్టం చేసుకొని.
సాకులం సార్, బట్టలు ఉతికి చేసుకుంటాం.
ఆయనకు పదిహేను వందలు వస్తాను, ఏం ఈఎస్ఐ పిఎఫ్ కట్టాయి పన్నెండు వందలు చిల్లర సార్ ఆయనకు.
ఆడ ఒక బేకరీలో బేకరీలో వాళ్ళ పని చేసేటోళ్ళే బట్టలు ఉతికి ఇస్త్రీ చేస్తాను నేను.
ఆ, ఉమ్,
ఆ పని చేస్తా, నాకు పదిహేను వేలు జీతం వస్తే ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి పన్నెండు వేలు దాకా వస్తాయి నాకు.
ఉమ్,
ఈ పిల్లలు చదువుకుంటా ఇది చేసుకుంటా చాలా అప్పులు అవుతున్నాయి సార్.
నేను పిల్లల పెళ్లి ఎట్లా చేయాలి సార్, నాకు ఇంకా ఇద్దరు పిల్లలు పెళ్లిళ్ళకు ఉన్నారు, వాళ్ళ పెళ్లి ఎట్లా చేయాలి సార్ నేను?
అప్పులు అయినాయి, చాలా అప్పులు అయినాయి సార్.
ఉమ్,
అప్పులు చేసుకుంటా ఏదో బతుకుతున్నాం సార్. ఇల్లు అన్నా ఇస్తే అదే లేకుండా ఉంటాం.
ఇప్పుడు ఇల్లు వస్తే ఇల్లు వస్తే సార్ నేను నా నెలకు ఐదు వేలు ఒక చిట్టు వేసుకొని మన పిల్లల పేరు మేము పిల్లలకి ఏమైనా జమ చేసుకొని వస్తే పిల్లల్ని ఏం చేస్తా కదా సార్, పిల్లల పెళ్ళిళ్ళు.
ఉమ్,
ఇప్పుడు నాకు ఏది లేదు, నాకు ఎక్కడ నాకు ఆస్తి లేదు, ఏది లేదు నాకు.
ఉమ్.
కిరాయికే ఉన్నా అప్పటి నుంచి నేను. ఇప్పుడు ఇరవై ఏళ్ళ సంవత్సరం కిరాయికే ఉన్నా సార్ నేను.
ఇరవై ఏళ్ళ నుంచి కిరాయి.
ఏం లేదు సార్,
ఇరవై ఏళ్ళ సంవత్సరం కిరాయికే ఉంటున్నా, ఇరవై ఏళ్ళ సంవత్సరం కిరాయి కట్టుకుంటూనే వస్తున్నా.
ఉమ్. మీ దగ్గర రేషన్ కార్డు అవన్నీ ఉన్నాయా?
ఉన్నాయా? వైట్ రేషన్ కార్డు ఉంది సార్, ఉంది రేషన్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆ, ఉమ్. మరి ఇవన్నీ ఉన్నాక దరఖాస్తు పెట్టుకున్నా అంటున్నారు.
పెట్టుకున్నా సార్, చూస్తున్నా మీరు.
ఉమ్,
కానీ ఎలాంటి నాకు సాయం లేదు, ఎప్పుడు ఫోన్ చేస్తలేరు. ఎక్కడ పోయా ఎక్కడ పోయినా సార్, ఎక్కడ పోయినా అడిగినా కూడా వస్తుంది మెల్లగా వస్తుంది అంటారు.
ఉమ్, ఆ, ఆ,
ఓట్లకు వచ్చినామని అడిగితే వాళ్ళు అంటారు మీకు అన్నం ఇప్పుడు ఇద్దరు బిడ్డలు పిల్లలు ఒక్కసారి ఇద్దరు రెండు చేతులతో ఒక్కసారి అన్నం తింటావు అమ్మ అని అడుగుతారు ఓట్లకు వచ్చినప్పుడు. సార్ మీరు గెలవక ముందేమో ఇల్లు ఇస్తాం ఇస్తాం సార్, గెలిచినాక ఏమి ఇయ్యరు అంటే రెండు చేతులు ఒకసారి అన్నం తింటావు అమ్మ నువ్వు మెల్లమెల్లగా అయితే అని చెప్పారు అప్పుడు ఓట్లకు వచ్చినప్పుడు.
ఆ, ఆ.
అట్లా అన్నారు సార్ అప్పుడు.
ఏమన్నారు? రెండు చేతులు ఒకసారి తింటారా?
అన్నం ఒక రెండు చేతులు మెల్లమెల్లగా అయితే అమ్మ ఒక్కొక్కటి ఒక మెల్ల మెల్లగా అవుతుంది అనంగానే అయితే అమ్మ అన్నారు.
ఆ, ఆ,
సరే సార్ మాకు ఇల్లు కావాలని చెప్పిన, ఇల్లు తప్పకుండా వస్తుంది సార్, గెలిస్తే మీకు తప్పకుండా ఇల్లు వస్తుంది అన్నారు సార్.
ఉమ్. ఎవరన్నారు? కాంగ్రెస్ నాయకులు.
ఓ ఇళ్ళకి వచ్చినప్పుడు రాలేదు సార్, రాగా ఇక్కడికి వచ్చినా కదా.
మరి వచ్చిందా ఇల్లు? ఆ, ఏం చెప్తారమ్మా ముఖ్యమంత్రి?
సార్ అసలు సార్ కలవలే కదా ఇంత సార్ మాకు బాగుంది సార్. ఎవరు చెప్పుకొని బాగా చెప్పు. నాకు అమ్మ నేను ఎవ్వరు లేరు, అత్త మరి ఎవ్వరు లేరు, మేము ఇద్దరే నా పిల్లలే. తోబుట్లు ఎవరైతే అసలు ఎవ్వరు కారు. నాకు ఎటు ఆదరవు లేదు. వీళ్ళని చేస్తున్నారంటే వీడికి వస్తే వీళ్ళు అసలు సీతక్క కలవలేదు, నాకు సార్ తమ్ముడు కలవనిస్తలేరు. ఇప్పుడు వాడికి చూసి పంపించేసిన అంతే. మీకు ఫోన్ వస్తుంది, మీరు ఎక్కడ తిరగకండి అని చెప్తున్నారు.
ఇది ఒక్కసారి చూడవచ్చు, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించి ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని అప్పుడు గతంలో అప్లై చేయించుకున్నారు కదా. సో అది మరి ప్రభుత్వము ఇన్ని దరఖాస్తులు పెట్టుకున్నారు, మేము ఇన్ని పథకాలు ఇస్తున్నాము అది ఇది అని గొప్పగా చెప్తా ఉన్నారు. దీనికి సమాధానం చెప్పాలి. రేణుక అనే మహిళ, రేణుక మీకు రేణుక అనే మహిళ బాలనగర్ నుంచి వచ్చి ప్రజావాణిలో చాలా రోజుల నుంచి అర్జీలు పెట్టుకుంటా ఉంది. మంత్రి సీతక్కను కలిసింది, సీతక్క కూడా వినతి పత్రం ఇచ్చింది. మరి సీతక్క పేదల పెన్నిది అంటారు, సీతక్క పేదలను ఆదుకుంటుంది అంటారు. మరి ఇప్పటివరకైనా స్పందించలేదు. కనీసం ఇప్పటికైనా ఇలాంటి పేదలకి ప్రభుత్వం ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఏం పేరండి?
మా నా పేరు కవిత.
కవిత. ఏం చే అంటే దేనికోసం వచ్చారు ప్రజావాణి?
ఇందిరమ్మ ఇల్లు కోసం వచ్చాం.
ఇందిరమ్మ అప్లై చేశారా?
చేసాం.
ఏం చెప్తున్నారు లోపల?
వస్తుంది, రేపు ఎల్లుండిలో మెసేజ్ వస్తుంది అనేసి చెప్పారు.
ఎప్పుడు అప్లై చేశారు ఇందిరమ్మ?
ఈ రోజే.
ఈ రోజు అప్లై చేశారు.
ఈరోజు.
ఎందుకు అప్పుడు అభయహస్త ఫామ్ లో అప్లై చేయలేదు?
చేసాము. అక్కడ మాకు ఉండే వాళ్ళు ఏమని చెప్పారంటే ఇది చెల్లదు ఇక్కడ పెట్టుకుంటే అనేసి అంటే పెట్టుకోలేదు అప్పుడు మేము.
ఎక్కడ చెల్లదన్నారు?
నాగారంలోనే మేము పెట్టుకునేటప్పుడు కాదు ఇది అనేసి అన్నారు. అప్పుడు సపరేట్గా మళ్ళీ పెడతారు, అప్పుడు పెట్టుకోండి అనేసి అంటే పెట్టుకోలేదు, ఇప్పుడు పెట్టుకున్నాం.
ఇప్పుడు పెట్టుకున్నారు. కొన్ని ఆరు గ్యారెంటీలు వస్తున్నాయి అక్క?
రావట్లేదు. అయితే ఉంది.
ఐదు వందల సిలిండర్ వస్తుందా?
దాని గురించి మాకు తెలియదు, మేము పెట్టుకోలేదు కూడా.